మత్స్యకార గ్రామాల్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అంటే, ఏదైతే ప్రభుత్వం అందిస్తా అన్న వైఎస్ఆర్ మత్స్య భరోసా ఏదైతే వారికి అందరికీ అందలేదు, ప్రస్తుతం వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే 2 నెలల పాటు ఎటువంటి ఆదాయం లేకుండా ఆ కుటుంబాలు ఎలా గడుస్తాయి? కనీసం 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తా అన్న ప్రభుత్వాలు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉందంటూ ఈ తాత్సారం చేయడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలకు ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఆ పరిస్థితికి సంబంధించి మనం ఉన్నాం గోదావరి జిల్లాలో. ఆ పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. ఏంటి అసలు మీ వేట నిషేధించారు కదా ఏప్రిల్ 14 నుంచి, ప్రస్తుతం ఎలా ఉంది? మీకు పడాల్సిన మత్స్యకార భరోసా పడ్డదా?
పడలేదండి.
మరి ఇప్పుడు ఎలా నడుస్తుంది కుటుంబం, ఎలా నడుస్తుంది?
ఏం కావాలి, ఏం బాధపడి అలా కాళ్ళు వెళ్ళి కూర బతుకుతున్నాను.
అడిగారా ఎవరినన్నా డబ్బులు పడలేదు ఏంటని?
అడగలేదండి, నాకు తెలదు, తెలక అడగలేదు.
ప్రతి సంవత్సరం మరి పడిపోయేది మీకు?
అసలు ఇప్పుడు ఒక్క రూపాయి కూడా అడగలేదు.
సార్ ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించి వైసీపీ ప్రభుత్వం మీకు మత్స్యకార భరోసా వేయాలి కదా, ఇప్పుడు 2 నెలల కాలం ఏప్రిల్ 14 నుంచి జూన్ 14 వరకు ప్రస్తుతం వేయలేని పరిస్థితి, మీ కుటుంబాలు ఎలా గడుస్తుంది?
మా కుటుంబాలు ఎలా గడుతున్నాయి అంటే ఏదైనా పని చేసుకుంటే ఆ పని డబ్బులు తెచ్చుకుని గడుపుకుంటున్నామండి. మత్స్యకార భరోసా అయితే మాకు పడతలేదు. ఈ నెలలో పడాలి, ఇప్పటికైతే వేయలేదు. మరి ఈ ఎలక్షన్ కోసం ఆపేసారు, దేనికోసం ఆపారో తెలియదు. మరి పడతాయో లేదా అన్న నమ్మకం కూడా మాకు లేదు.
ఇప్పుడు మత్స్యకారులు డబ్బులు పడేది మే నెలలో పడేయండి. మరి ఎలక్షన్ కారణం వల్ల ఇంకా పడలేదు. మరి ముందర పడతాయా ఎలక్షన్ లెక్కింపు పడతాయా అనేది ఆందోళనగా ఉంది. జనం బాధపడుతున్నారు, ఇంకా పడతాయా లేదా అన్నది. మరి ప్రభుత్వం
జూన్ 14 తర్వాత మీరు మళ్ళీ వేటకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఈ లోపు కదా మీకు ఉపయోగపడే అవసరం ఉందని అంటున్నారు అందరూ.
అవునండి, అయితే వేసేవారు కాబట్టి మరి ఎలక్షన్ మూలాన మరి ఎలక్షన్ వెళ్ళాక వేస్తారా, ఈ పాటి పడేది కదా, మరి ఎలక్షన్ కూడా వేస్తారా లేదా అనేది ఉద్దేశం.
మీరు ఏదన్నా ఈ సమస్యని ఎవరికైనా చెప్పారా? మీ సమస్యని ఎవరికైనా చెప్పారా?
చెప్తాక ఇంకేముందండి, ఎలక్షన్ హడావిడి, ఎక్కడికి వెళ్తాక లేదు. మరి ఏ ప్రభుత్వం వస్తుంది అనేది తెలియదు
అంటే మీతో పాటు చేయాల్సిన అనేక వర్గాలకి డబ్బులు అందినాయి కదా, మరి మీ వర్గాలకి ఎందుకు అందలేదు?
కదండి. మరి ఇంకా పడలేదు అనేది అనుకుంటున్నాం, పడాలి కదండి మేము.
ప్రస్తుతం ఎలా ఉందండి కుటుంబ పోషణ ఎలా గడుస్తుంది?
ఇంకా ఏట ఉండదు కదండి, ఎవరో పెద్ద ఏటకెళ్ళరు, కూలి పని ఎలా చేసుకుని బతుకుని వెళ్తాం.
సంబంధించి ఎలా నడుస్తుంది?
కుటుంబ అంటే వేటలేదు కదండి. 3 నెలలు బట్టి 2 నెలలు వేటలేదు, చాలా ఇబ్బంది అండి. ఈ మత్స్యకారులు వచ్చి భరోసా డబ్బులు రాలేదు, అవి పాడి పడిపోవాలి. ఇవాళ రేపు అని చూసాం, కానీ మీ గవర్నమెంట్ అనేది ఏ సాయం చేయలేదు. చాలా ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. పనులు లేవు, ఖాళీ.
ఈ 2 నెలల్లో చాలా దుర్భరమైన పరిస్థితి.
పరిస్థితి అసలు చాలా ఇబ్బంది అండి. 2 నెలలు నేను నెల కట్టడం చాలా ఇబ్బంది అండి. వచ్చిన నెల కూడా ఇంక ఇబ్బందిగానే ఉంటుంది, డబ్బులు ఏం పడకపోతుంది అంతే.
14 తర్వాత ఎలా ఉండబోతుంది? 14 తర్వాత వేటకెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అసలు?
ఏటకి వెళ్ళిన తర్వాత ఎంతకంత పర్లేదండి, బాగా ఏటకి వెళ్తాం కాబట్టి ఎంతకంత పర్లేదు. దానివల్ల ఇబ్బంది
అయ్యా, ఈ డబ్బులు లేట్ అవడానికి కారణం ఏమనుకుంటున్నారు అసలు?
ఏమనుకుంటామండి, ప్రభుత్వమే కారణం అవుతుంది. ప్రభుత్వం వాడికి ఇచ్చేయాలండి, మరి దేనికోసం అవ్వట్లేదు అన్నది మనకు తెలదు. ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళినా అది వస్తా ఇది వస్తా అన్నారు కానీ ఎమ్మెల్యే గారు.
సార్, ప్రధానంగా మత్స్యకార భరోసాకి సంబంధించి ఇప్పటివరకు పడకపోవడం పట్ల అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. మీరు రాజకీయ పార్టీ పక్షంగా ఆ సామాజిక వర్గం చెందిన నేతగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా పేరు కొప్పాడ రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. నేను తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ఏదైతే మత్స్యకారులు, మేము ఇక్కడ నరసాపురం నియోజకవర్గం అగ్నికుల క్షత్రియులుగా ఉంటాం. ఈ మత్స్యకారులకు సంబంధించి ఏదైతే మత్స్యకార భరోసా ఉందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్వీర్యం చేసిందనేసే బాధ అయితే మాలో అందరిలోనూ ఉంది. ఎందుకంటే ఈ వేట చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సముద్ర వేట కానీ, గోదావరి వేట కానీ, లేకపోతే కాలువలో కానీ వేట చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ అందులో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సరైన అవగాహన లేక, లేకపోతే సొసైటీలో ఉండి కూడా సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు కూడా వాళ్ళకి రిజిస్టర్డ్గా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల కానీ చాలా తక్కువ మందే రిజిస్టర్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ మత్స్యకార భరోసా ఇవ్వట్లేదంటే చాలా అన్యాయమైన పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 10,000 రూపాయలు చేసాం నెలకనేసి చెప్పడం జరిగింది. కానీ ఇచ్చిన విధానంలోకి వచ్చేటప్పటికి ఏ విధంగానూ కూడా ఈ మత్స్యకారులు సహకరించే పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వంలో మాకైతే ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, చాలా మంది మేము కింద ఏరియాలో తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు కూడా చాలా చోట్ల ప్రతి నియోజకవర్గాల్లో కూడా తిరుగుతూ ఉంటాం. వీళ్ళకి ఏదైతే మత్స్యకార భరోసా ఉందో, ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే వీళ్ళ వేట తప్ప రెండో పని వీళ్ళకి చేత కాదు. ఏదైనా కూలి పనికి వెళ్దామన్నా వీళ్ళకి చేత కాదు. ఈ వేటకెళ్ళే ఈ నిషేధ టైంలో ఇంటికాడ కూర్చుని 2 నెలల పాటు వీళ్ళు ఏ విధమైన భత్యం లేకుండా ఉండాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో. ఎక్కడికైనా అప్పులకి వెళ్తే డైలీ వడ్డీలో కనపడుతున్నారు కానీ మామూలుగా తక్కువ వడ్డీకి బ్యాంకుల సహకారం కానీ ఏ విధంగానూ వీళ్ళకి వచ్చేటప్పటికి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే నెల 15 రోజులు అయిపోయింది, ఇంకో 15 రోజులు అయితే నిషేధ సమయం కూడా గడిచిపోతుంది. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఇచ్చిన దాఖలాలు అయితే ఎక్కడ కనపడలేదు. ఈ మధ్యనే మన ఎలక్షన్ టైంలో కూడా ఏదో మనం ఇవన్నీ కూడా మేము ఇస్తున్నామని చెప్పి మత్స్యకారులు తప్పించి మిగిలిన ఏ అయితే మిగిలి ఉన్నాయో అందరికీ ఇచ్చారు. కానీ మత్స్యకారులు ఎవరైతే తిండి లేకుండా ఈ రోజున పస్తులుంటున్నారో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకుండా చేసిన ఈ దౌర్భాగ్య ప్రభుత్వంగా మేము భావిస్తున్నామండి.
ప్రస్తుతం అంటే ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ప్రస్తుతం మేము ఎక్స్పెక్ట్ చేసేది ఇప్పుడు 10,000 రూపాయలు వీళ్ళకి ఇస్తానన్నారు. 10,000 రూపాయలు నెలకి వాళ్ళ కుటుంబం అంతా పోషించుకోవడానికి కూడా సరిపోయే పరిస్థితి అయితే మాకైతే కనపడలేదు. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం వాళ్ళు ఇచ్చే 10,000 రూపాయలు 10 రోజుల్లోనో లేకపోతే వారం రోజుల్లోనో. ఎందుకంటే మత్స్యకారుడు ప్రతి వాడు వేటకెళ్ళేవాడు ఈ నిషాకి అలవాటు పడ్డ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే సముద్రంలో చలి వల్ల కానీ లేకపోతే వాళ్ళు పడ్డ కష్టం వల్ల కానీ నిషాకి అలవాటు పడ్డ వాళ్ళు చాలా మంది ఉంటారండి. వాళ్ళకే వీళ్ళు ఇచ్చే 10,000 రూపాయలు వాళ్ళకే దాని నిషాకే ఖర్చు చేసుకుంటారా లేకపోతే కుటుంబ పోషణ ఖర్చు చేసుకుంటారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మేము పెంచాలి. అది కూడా ఏదైతే స్టార్టింగ్ ఉందో స్టార్టింగ్ రోజునే ఇవ్వాలి ప్రతి నెల కూడాను. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే అలా ఇవ్వకుండా ఎప్పుడో ఇద్దాంలే, వీళ్ళు అడిగేవాళ్ళు లేడు చేసేవాళ్ళు లేడు అనే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అది మాత్రం చాలా ఖండించదగ్గ విషయం అండి. ఎందుకంటే ఫస్ట్గా చూడవలసింది వాళ్ళని మత్స్యకారులు. ఈవేళ దేశ సంబంధించిన విదేశీ మారక ద్రవ్యం వస్తుందంటే ఈ అగ్నికుల క్షత్రియ మత్స్యకారులు వేట వల్లే వస్తుందనేసి మేము పూర్తిగా నమ్ముతున్నాం. దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం.
సంబంధించి ప్రభుత్వం ఇస్తా అన్న పరిహారం ఇప్పటివరకు అందలేదు. వేట సమయం అనేది నిషేధ కాలం ఏదైతే ఉందో అది కూడా ముగిసిపోయే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసలు మత్స్యకార కుటుంబాలు ఎలా ఉన్నాయి సార్? వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయి?
ఏమంటే ఈవేళ మత్స్యకార సోదరులు వేటాడుకుంటే కానీ జీవనం కలిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మాటలతో సరిపెడుతుంది తప్ప ఏదో బటన్ నొక్కానని చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బటన్ నొక్కడమే తప్ప అకౌంట్లో మాత్రం డబ్బులు పట్టట్లేదు. ఎందుకంటే ఏదైతే ఏప్రిల్ 14 నుంచి జూన్ 14 వరకు రెండు నెలలు బ్యాన్ పీరియడ్ ఉందో, ఆ బ్యాన్ పీరియడ్లో ఈ మత్స్యకారులకి ఎప్పుడు కూడా మత్స్యకారులు చేపల వేట మీద జీవనాధారం పడి ఉంటారు, జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వేటకు వెళ్ళకపోతే అది పరిస్థితి చాలా దయనీయ పరిస్థితిలో ఉంటుంది.
అది ఎలా ఉందంటే పరిస్థితి, ఎవరు కూడా తమ సమస్యను పట్టించుకునే వాళ్ళు ఎవరు కనిపించడం లేదు. అంటే కనీసం ఒక గ్రామంలో ఒక గ్రామాలు కొన్ని గ్రామాలు ఇదే మత్స్య సంపదపై ఆధారపడి జీవిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,63,000 కుటుంబాలు దీని మీద ఆధారపడే పరిస్థితి ఉంది. 1,23,000 మందికి అధికారికంగా ప్రతి ఏటా కూడా 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి కనబడుతుంది. 2 నెలల పాటు ఏమంటే ఎటువంటి కార్యకలాపాలు లేని జీవనం గడపాలి, ఎటువంటి ఆర్థిక సహాయం లేని జీవనాన్ని గడపాలంటే ఒక కుటుంబానికి, పేదల కుటుంబాలకి చాలా కష్టమైన పరిస్థితి కనబడుతుంది. గ్రామాల్లో కనీసం తింటాకి తిండి లేని పరిస్థితి కనబడుతుంది. సహాయం చేసే మనుషులు ఉన్నా కూడా కనీసం వారు కూడా ఆర్థిక సహాయాలు అందలేని పరిస్థితి కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని ఆదుకోవాల్సిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. ఈసీ అనే ఆటో అంటే ఎన్నికల సంఘం ఎన్నికల నియమావళి అడ్డంకులు చెప్తున్నారు. ఎన్నికల నియమావళి అనేక వర్గాలకు డీబీటీ ద్వారా ఎన్నికల తర్వాత అనేక వర్గాలకు డబ్బులు చెల్లించిన ప్రభుత్వం మత్స్యకారుల పట్ల మాత్రం ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నారని మాత్రం ఎవరికి అంతుపట్టని సమస్యగా మిగిలిపోయింది.